Hello friends, welcome back to our channel. Tiruvadanai దేవస్థానానికి సంబంధించిన చరిత్ర, పవిత్రత, ఆధ్యాత్మిక ప్రాధాన్యత గురించి తెలుసుకోవడం ఒక గొప్ప అనుభూతి. తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో వెలసిన ఈ పుణ్యక్షేత్రం భక్తుల హృదయాలలో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఈ ఆలయం శివునికి అంకితమైనదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆయన వడవూరనాథర్ లేదా తిరువడానై లేదా తిరువడానైనాథర్ అనే రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ ప్రాంతానికి తిరువడానై అనే పేరు రావడానికి పవిత్ర కారణం ఉంది. పురాణాల ప్రకారం ఏనుగు రూపంలో ఉన్న ఒక దేవత ఇక్కడ భగవంతుని ఆరాధించిందని చెబుతారు. వడ అంటే ఉత్తరం, ఆనై అంటే ఏనుగు. ఉత్తర దిశలో ఆరాధించిన ఏనుగు కారణంగా ఈ స్థలానికి తిరువడానై అనే పేరు వచ్చింది. శ్రీ పరమేశ్వరుడు భక్తి పరాకాష్ఠగా భగవంతుని సేవ చేసిన ఆ ఏనుగును ఆశీర్వదించి ఇక్కడే నివాసం చేయడాన్ని నిర్ణయించుకున్నారని కథనాలు చెబుతున్నాయి. ఈ ఆలయం చారిత్రాత్మకంగా చోళ, పాండ్య, నాయక్ రాజవంశం కాలంలో విశేష అభివృద్ధి చెందింది. వారు ఈ ఆలయ నిర్మాణానికి ఎంతో ఆర్థిక సహాయం చేసి శిల్పకళలో ఓ అద్భుత కృతిలాగా తీర్చిదిద్దారు. ఆలయం నిర్మాణ శైలి ద్రావిడ శిల్ప శైలికి ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తోంది. గోపురాలు, ప్రాకారాలు, మండపాలు అన్నీ ఎంతో నైపుణ్యంతో నిర్మించబడ్డాయి. ఇక్కడ జరిగే ఉత్సవాలు, ప్రత్యేక పూజలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మహాశివరాత్రి, తైపూసం, కార్తీక దీపం వేళ ఈ ఆలయంలో ఎంతో వైభవంగా వేడుకలు జరుగుతుంటాయి. భక్తులు వేలాది సంఖ్యలో తరలివచ్చి భగవంతుని దర్శించుకుంటారు. ఆలయంలో శివుని ముట్టడి వద్ద నంది విగ్రహం ఎంతో ప్రత్యేకమైన కోరికలను చెవిలో చెప్పుకుంటే అవి నెరవేరుతాయని నమ్మకం ఉంది. గోపురం, ధ్వజస్తంభం, ఆలయ కుండం అన్ని పవిత్రతతో నిండి ఉంటాయి. ఈ క్షేత్ర దర్శనం ఒక్కసారి అయినా చేయాలని భక్తుల మనసులో తపన ఉండటం తథ్యం. భక్తులు ఇక్కడకు వచ్చి శివుని సన్నిధిలో ఉపవాస దీక్షలు, అభిషేకాలు చేస్తూ తమ పాపాలను పరిహరించుకోవాలని ఆశిస్తారు. మరో విశేషత ఏమిటంటే ఆలయంలోని శిల్పకళ, శాంతమైన వాతావరణం భక్తుల మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. శివుడు ఇక్కడ వడవూరునాథర్గా, పార్వతీదేవి అంబికై అమ్మన్గా భక్తుల పూజలు పొందుతున్నారు. ఈ దేవస్థానంలో జరిగే నిత్య పూజలు, ఆరాధనలు, హోమాలు భక్తులకు ఆధ్యాత్మికంగా ఓ మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. దశాబ్దాలుగా ఎంతో మంది భక్తులు ఈ దేవస్థానాన్ని సందర్శిస్తూ తమ జీవితాలలో శాంతిని, అభివృద్ధిని పొందుతున్నట్లు చెప్పుకుంటున్నారు. ఇలా తిరువా ఒక పవిత్ర స్థలంగా ఆధ్యాత్మిక జీవనానికి మార్గదర్శకంగా నిలుస్తోంది. ఇది కేవలం ఓ దేవాలయం కాదు, భగవంతుని సన్నిధిలో శుద్ధి పొందే చోటు, భక్తి పరవశతకు నిలయంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.